ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మిధున రాశి వారి ఇంట్లో ఈ దేవుడు తిరుగుతున్నాడు. 2025 ఫిబ్రవరి నెలలో జరిగేది ఇదే. నిజం వింటే మీరే వణికిపోతారు. మిధున రాశి వారి ఇంట్లో ఈ యొక్క దేవత తిరుగుతూ ఉంది. ఈ దేవత యొక్క కరుణ కటాక్షాలు ఎప్పటి నుంచో మీ మీద అలాగే మీ ఇంటి వాళ్ళ మీద కూడా ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవుడిని గుర్తించడం లేదు. అలానే ఈ 2025 ఫిబ్రవరిలో త్వరలో మీరు 5 పెద్ద గుడ్ న్యూస్లు వినబోతున్నారు. మీ జీవితం అద్భుతంగా ఊహించని మార్పులు జరగబోతుంది. కాబట్టి తక్షణమే ఈ వీడియోని ఎక్కడున్నా సరే స్కిప్ చేయకుండా ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఎటువంటి పని ఉన్నా సరే వాటిని ఆపేసి వెంటనే ఈ వీడియోను మాత్రం ఖచ్చితంగా చూడండి. అప్పుడే మీకు ఆ దేవత ఎవరు, ఆ దేవత మీ నుంచి ఏం కోరుతుంది, అలానే మీకు వచ్చే 5 పెద్ద శుభవార్తలు ఏంటి అనే విషయాలు కూడా మీకు పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మొదటిగా మనం మిధున రాశి వారి గురించి తెలుసుకోవాలి. జ్యోతిష్శాస్త్రం ప్రకారం ద్వాదశ రాశులలో మిధున రాశి స్థానం మూడవది. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వసుర నక్షత్రం 1, 2, 3 పాదాలలో ఎవరైతే జన్మించి ఉంటారో వాళ్ళు మిధున రాశికి చెందినవారు. అలాగే ఈ మిధున రాశికి అధిపతి బుధుడు. కావున మిధున రాశి వారిపై బుధుడు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకే ఈ రాశి వ్యక్తులు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు కూడా. వారు అతిపెద్ద గుణం ఏమిటి అంటే పెరుగుతున్న వయసు ప్రభావం వారిపై తక్కువగా కనిపించడం. ఎంత వయసు పెరిగినా యవ్వనంగా శక్తివంతంగా ఉంటారు కూడా. సమాజంలో వీరికి మంచి గౌరవం కూడా లభిస్తూ ఉంటుంది. మతపరమైన కార్యక్రమాల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు కూడా. ప్రతి విషయంపై వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేయడంలో ముందుంటారు. మిధున రాశి వారికి చాలా తెలివితేటలు కూడా ఉంటాయి. ఇతర అవకాశాలు అవసరాన్ని కూడా తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు కూడా. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు కూడా. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులను చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తారు. ఇలా అందరికీ తలలో నాలుకలా వ్యవహరిస్తారు. మిధున రాశి వారు అస్యప్రియులు అని చెప్పుకోవచ్చు. తాము అనుకున్నది సామరస్యంగా సాధించడానికి ప్రయత్నిస్తారు. వ్యవహారాల విషయాలు కూడా తమ శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్ ప్రణాళిక చక్కగా వేస్తారు.
సమయ అనుకూలంగా మాట్లాడే నేర్పు కూడా వీళ్ళకి ఉంటుంది. ఉన్నత స్థానంలో ఉన్నవారు, బంధువర్గం, సజాతి వారు ముఖ్యమైన సందర్భాలలో మోసము చేస్తారు. బాల్యం నుండి కష్టాలు వెత్తు ఫలాలు చూస్తారు. జీవితాంత అనుభవం, అనేక రంగాల గురించి అవగాహన చిన్నతనం నుండే అలవడుతూ ఉంటుంది వీళ్ళకి. ఈ రాశివారు ఎల్లప్పుడూ కూడా జ్ఞానం పట్ల ఆసక్తి కలిగి ఉంటారు కూడా. వీరికి కొత్త విషయాలను నేర్చుకోవాలి అనే అభిరుచిని కలిగి ఉంటారు. మిధున రాశి వారు అద్భుతమైన వ్యక్తులు. అందరినీ తమ మాటల తీరుతో ఆకట్టుకుంటారు. అంతేకాకుండా ఎలాంటి పరిస్థితిలోనైనా సరే సులభంగా రాణిస్తారు. ఏదైనా మార్పులను వేగంగా అంగీకరిస్తారు కూడా. శుక్రదశ, శని దశ యోగవంతమైన కాలము. ఈ దశలలో మంచి ఫలితాలు సాధిస్తారు. మిథున రాశికి చెందిన వ్యక్తులు వ్యాపారంలో ఉన్న లేదా ఉద్యోగంలో ఉన్నవారు తమ పని పట్ల గంభీరంగా బాధ్యతగా ఉంటారు. అయితే ఎవరైనా సరే మంచిగా మాట్లాడితే వారి మాటలకు వీరు త్వరగా ప్రభావితం కూడా అవుతారు. అంతేకాదు, వీరు మంచి నాయకత్వ సామర్థ్యతను కలిగి ఉంటారు కూడా. ఇక మిథున రాశి వారి ఇంట్లో ఎప్పటి నుంచో ఈ దేవత అనుగ్రహం అనేది ఉంది. కానీ మీరు ఆమెను గుర్తించడం లేదు. మీరు ఒకవేళ గమనించినట్లయితే గనక గత 5 సంవత్సరాల నుంచి మీ ఇంట్లో మీతో పాటు జరిగిన కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి త్రుట్టిలో తప్పి ఉంటాయి. దానికి కారణం ఎవరో కాదు, అది కేవలం ఆ దేవత అనుగ్రహంతోనే మీకు ఆ కరుణ అనేది కలిగింది. ఎందుకంటే ఆ దేవత ఎల్లప్పుడూ మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. కాబట్టి మీరు చాలాసార్లు చూసే ఉంటారు, కొన్ని పనులు అస్సలు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందులకు గురి చేసే సమయంలో మీరు త్రుట్టిలో తప్పించుకుంటున్నారు. ప్రమాదాల నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతోనే బయటపడుతూ ఉన్నారు కూడా. ఇవన్నీ ఏమిటి అంటే ఆ దేవత మిమ్మల్ని ఎల్లప్పుడూ కూడా సంరక్షిస్తుంది అని అర్థం చేసుకోవాలి. అసలు ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది, అలానే మీరు ఆ దేవతను ఏ విధంగా గుర్తించగలరు, ఇవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడు కూడా ప్రతి ఒక్క మనిషికి ఒక కులదైవం అనేది ఉంటుంది. కానీ ఈ రోజులలో ఎవరికి కూడా వాళ్ళ కులదైవం గురించి ఏ మాత్రం కూడా అవగాహన అనేదే లేదు. ఎప్పుడైతే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు మనకి చాలా చక్కగా, అలాగే మన ఊర్లో ఎక్కడైతే మనం ఉండే వాళ్ళమో అక్కడ కులదైవానికి సంబంధించిన ఏదో ఒక చిన్న గుడి కానీ లేదంటే మందిరం కానీ ఉండేది.
కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ సిటీ లైఫ్లో బతుకుతూ ఉన్నారు. అలానే వాళ్ళు ఏ మాత్రం కూడా ఇటువంటివన్నీ అస్సలు పట్టించుకోవట్లేదు. మీరు ఇవన్నీ ఎప్పుడు కూడా మంచిగా ఆరాధించుకోవాలి. ఇక ఇప్పటి వరకు అయితే ఈ మిథున రాశి వారు ఆర్థిక పరంగా ఎంతో నష్టపోవడం అనేది జరిగింది. అంటే ఈ రాశి చక్రంలో అన్నిట్లోకి 12 రాశులలో కల్లా చూసుకున్నట్లయితే కనుక ఆర్థిక పరంగా చాలా ఎక్కువ శాతం నష్టపోయింది మాత్రం ఖచ్చితంగా ఈ మిథున రాశి వారే అని మనం చెప్పుకోవచ్చు. కానీ ఈ రాశివారు ఆర్థికంగా నష్టపోయినప్పుడు కూడా ఏ రాశి వారికి నష్టపోలేదు. వీరు ఇంకా ఆ నష్టం నుంచి తేలుకోలేకపోయారు అని కూడా మనం గమనించుకోవచ్చు. దీనికి కారణం మన కులదైవం మర్చిపోవడమే. కులదైవాన్ని కానీ మీరు మర్చిపోతే మాత్రం మీకే చాలా రకాల అయినటువంటి ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతాయి. మనకి ఆ కారణం అనేది తెలియక సతమతమవుతూ ఉంటాం. ఎందుకు మనకు ఎప్పుడు ఈ విధంగా జరుగుతుంది అని మనం ఆలోచనలు పడిపోతూ ఉంటాం కూడా. అలానే మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరు అని. ఆ కులదైవాన్ని మీకు కుదిరితే వాళ్ళు విగ్రహాన్ని కానీ లేదంటే పటాన్ని తీసుకుని రండి. అలా కుదరక అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కులదైవం పేరేంటి, కులదైవం ఎవరు అనేది మాత్రం తెలుసుకోండి. నిత్యం ఆమెను స్మరించుకుంటూ లేదంటే ఆ దేవతను అంటే మీ దైవాన్ని మీరు పూజించుకుంటూ ఆరాధించుకుంటూ ఆమెను నిత్యం మీరు పూజించుకోవాలి. ఇలా చేస్తే మీకు ఆ దేవత కరుణ కటాక్షం అనేది మరింత పెరుగుతుంది. అలానే మీరు ఇక్కడ చేయవలసిన మరొక పని ఖచ్చితంగా కులదైవం గురించి తెలుసుకుని ఒక మంచి రోజు చూసుకుని మీ పెద్దవాళ్ళతో మాట్లాడుకుని మీ కులదైవం ఇంట్లో ప్రతిష్ఠించుకోవాలి. మీరు ఎంత పెద్ద సిటీలో ఉన్నా సరే దైవం ముందు అవేమి పనికిరావు కదా. మనకి ఏది కూడా దైవ అనుగ్రహం లేనిదే పొందలేం కదా. కాబట్టి ఖచ్చితంగా ఈ మిథున రాశి వారు ఆ దైవానికి సంబంధించిన ఎటువంటి పని అయినా సరే నెగ్లెక్ట్ చేయడం అనేది అస్సలు మంచిది కాదు. కాబట్టి మీరు కులదైవాన్ని గురించి పెద్దవాళ్ళని అడిగి ఖచ్చితంగా తెలుసుకోండి. మీ కులదైవాన్ని మీరు ఏ విధంగా వాళ్ళని ఆరాధించుకోవాలో, ఏ విధంగా పూజ చేసుకోవాలో తెలుసుకుని ఖచ్చితంగా మీ ఇంట్లో స్థాపించుకోండి. మిథున రాశి వారు ఫస్ట్ చేయవలసిన పని ఏమిటి అంటే, మీరు ఏదైతే ఎక్కువ శాతం పక్క వాళ్ళని ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారో ఆ పనిని వెంటనే తక్షణం మీరు మానేయండి. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా పక్కన వాళ్ళని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు కూడా. ప్రతి ఒక్క పనిని, ప్రతి ఒక్క విషయాన్ని అంతా కూడా ఓపెన్గా చెప్పేస్తూ ఉంటారు.
మిధున రాశి వారు ఎప్పుడు చూసినా కూడా మీరు ఏదో శ్రమ పడుతూ ఉంటారు కూడా. అలానే ఒక పని ఎంతో శ్రద్ధగా చేస్తూ ఉంటారు. కానీ లాస్ట్ మూమెంట్లో అది విఫలం అవుతుంది. దానికి కారణం కూడా మీరు ఓపెన్గా ఉండడం అని చెప్పుకోవచ్చు. ఎప్పుడు కూడా ఏ పని అయినా చెయ్యాలి అనుకుంటే మాత్రం మీరు ఎవరికి చెప్పకుండా దాన్ని శ్రద్ధగా ఎంతో కష్టపడి పని చేయండి. అలానే మీ మీద నమ్మకం పెట్టుకొని, దైవం మీద మీరు నమ్మకం పెట్టుకొని మీ పని మీరు చేసుకోండి. ఆ పని అయిన తర్వాతే అప్పుడే మీ పక్కన వారికి చెప్పి చూడండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఎటువంటి ఆటంకం లేకుండా ఎంతో చక్కగా మీ పని అనేది పూర్తి కూడా అవుతుంది. మిధున రాశి వారు ఎంతో ఖచ్చితంగా పనిచేస్తారు, టాలెంట్ కూడా ఉంది. కానీ మీ పక్క నుంచి కానీ వేరే వాళ్ళ నుంచి కానీ సపోర్ట్ అనేది దొరకదు. మీకు కాస్త సపోర్ట్ అనేది దొరికితే మాత్రం మీరు అవకాశాన్ని ఆదుకుంటారు. కానీ మీకు ఆ సపోర్ట్ లేకపోవడం వల్లనే మీరు ఎక్కువగా శాతం కూడా ఫీల్ అవుతూ ఉంటారు కూడా. అయితే ఇక మీదట మీరు బాధపడిన అవసరమైతే లేదు, ఆ పనే లేదు. మీ గ్రహాలలో ఇప్పుడు అవి మీకు చాలా అనుకూలంగా మారబోతున్నాయి. మీరు పడిన కష్టానికి తగ్గిన ఫలితం అనేది మీకు అతి త్వరలో దొరకపోతుంది. ఇప్పటిదాకా మీరు చేసిన మంచి గుణం, మీ మంచి పనులు మీకు ఫలితంగా అనేది రాబోతుంది. ఇక్కడ నుండి మీకు మీ కర్మ ఫలాలు ఏవైతే మంచిగా మీరు చేశారో అవన్నీ కూడా మీకు తిరిగి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేలాగా వస్తూ ఉన్నాయని చెప్పాలి. అలానే ఈ నెల ఫిబ్రవరి నెలలో మీకు ఒక శుభవార్త, అతిపెద్ద శుభవార్త ఏమిటి అంటే, ఎవరైతే పెళ్లికి సంబంధించిన సంబంధాల కోసం ఎదురుచూస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళకి అనుకోకుండా మరింత మంచి సంబంధాలు అయితే కుదురుతాయి. అలానే జాబ్ కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళకి కూడా మంచి స్థాయిలో జాబ్ అనేది ఏర్పడబోతుంది. అలానే మీరు ఏదైనా ప్రాపర్టీస్ కానీ, ఇల్లు కానీ, వాహనం కానీ కొనాలి అంటే అవన్నీ కూడా తీరబోయే సమయం ఆసన్నమయ్యింది అని చెప్పాలి. అలాగే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఎంతో కష్టపడి చదువుతూ ఉన్నారో, ఎగ్జామ్స్ అనేవి రాశారో, అలాగే విదేశాల్లో స్టడీస్ కోసం అప్లై చేసి ఉన్నారు, ఈ సమయంలో మంచి అనేది మీకు స్టార్ట్ అవుతుందని చెప్పాలి. ఇక మీ హెల్త్కు సంబంధించిన కొన్ని విషయాలలో అయితే జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ నుంచి మీకు కాస్త హెల్త్ అప్ అండ్ డౌన్గా ఉంటుంది. అంటే మీరు పెద్దగా గారాబపడిన అవసరమైతే లేదండి, భయపడిన అవసరమైతే లేదు. పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు అయితే ఏమీ లేవు. ఎక్కువగా చికాకు చిరాకు ఉండేలాగా చేసుకుంటూ ఉంటుంది. అంటే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఒకదాని తర్వాత మరొకటి వస్తూ ఉంటే చాలా చిరాగ్గా ఉంటుంది కదా. అలాంటి సమస్యలు మిమ్మల్ని వేధిస్తాయి అని చెప్పాలి. మిధున రాశి వారు ఆహారం మీద అలాగే రోజు మొత్తం మీద మీరు చేయవలసిన ఏదైతే ఉంటుందో దాని మీద కొంచెం కాన్సన్ట్రేషన్ అనేది పెట్టాలి. హెల్త్ ఫుడ్ అనేది కంప్లీట్గా మీరు తీసుకోవాలి. మేము చెప్పిన విధంగా చేసుకుంటే మీకు సరిపోతుందండి. మీ హెల్త్ కూడా చాలా మంచిగా ఆరోగ్యంగా ఉంటుంది కూడా. మిధున రాశి వారు ఇక నుంచి మీరు దేనికి కూడా భయపడిన అవసరమైతే లేదు. ఎందుకంటే ఇక్కడ నుంచి మీకు ప్రతి ఒక్కటి కూడా చాలా మంచిగా జరగబోతుందని చెప్పాలి. దీంట్లో మీకు ఎటువంటి సందేహమే అయితే లేదు. అయితే మీరు చేయవలసిన కేవలం మీ కులదైవం ప్రసన్నం చేసుకుంటే సరిపోతుందండి. మీ కులదైవానికి ధూపం, దీపం, నైవేద్యాలు ఇలా నిత్యం ప్రతి ఒక్కటి పెట్టుకొని ఆ దేవతని ఆనందపరచండి. ఆ తర్వాత మీ లైఫ్ ఇట్టే మారిపోతుంది. అలానే మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి. అన్నదానం, వస్త్రదానం లేదా ధనం రూపంలో అనాథలకు మీరు చేతినంత సహాయం చేయండి. ఆ తర్వాత మీరు ఇక ఎక్కువగా పుణ్యఫలాన్ని పొందుకుంటారు. అలానే మిధున రాశి వారు ఎప్పుడు కూడా గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత అంటేనే సకల దేవతల స్వరూపం. గోమాతను ఆరాధించడం వలన మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు అయితే మీరు పొందుతుంటారు. ఎందుకంటే సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉంటాయి కాబట్టి. ఈ మిధున రాశి వారు నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపం వెలిగించి దేవుడిని ప్రార్థించడం వలన మీ కోరిక త్వరగా నెరవేరుతుంది. ఈ మిధున రాశి వారి మనసులోని భావనలు భగవంతుడికి త్వరగా చేరుతాయి కూడా. ఈ దీపం మనసుకు శాంతిని ఇస్తుంది. మెరిసే కాంతి దుష్టశక్తులను దూరం చేస్తుంది. అలానే తులసి ముందు కూడా దీపం వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయని జ్యోతిష పండితులు చెప్తున్నారు. మిథున రాశికి చెందిన వ్యక్తులు మంగళవారం నాడు దుర్గాదేవికి కుంకుమ పూజ చేసి మినుములను దానంగా ఇవ్వాలి. అలాగే గురువారం నాడు శివాలయంలో అభిషేకం చేసి ఆ తర్వాత శనగలు దానంగా ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల మీకు చాలా మంచి శుభాలు, మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. ఈ రాశి వారికి శివ ఆరాధన చాలా బాగా మేలు చేస్తుందని చెప్పాలి. ఇక మిథున రాశి వారికి శివ ఆరాధన వల్ల ఆ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.